హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈ రోజు వీడియో వచ్చేసి మహాశివరాత్రి సందర్భంగా టెంపుల్కి అయితే వచ్చామండి. ఏ టెంపుల్కి వచ్చామనుకుంటున్నారా? ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను ఏ టెంపుల్కి వచ్చాను అనేది. మళ్ళీ ఒకసారి అయితే చెప్తున్నాను. ఫిరంగిపురం దగ్గర ఆరు కిలోమీటర్ల దూరంలో వేంచేసి ఉన్న Vemavaram లో కోటిలింగాల క్షేత్రం అయితే కడుతున్నారండి. ఆ టెంపుల్కి అయితే వచ్చాము. ఆల్రెడీ మనకి ఇక్కడ శివయ్య అయితే దర్శనమిస్తున్నాడు. శివయ్య ఎంత చక్కగా అందంగా అయితే అలంకరించారు, చాలా అంటే చాలా బాగా అలంకరించారు. అంతేకాకుండా టెంపుల్ చుట్టూతో అయితే ఇరవై ఏడు లింగాలను అయితే ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తజనం అందరూ కూడా అభిషేకం చేయాలన్న ఉద్దేశంతో చక్కగా శివరాత్రి సందర్భంగా మన చేతుల మీదుగా అభిషేకం చేయాలనే ఉద్దేశంతో చక్కగా ఏర్పాటు చేశారండి. ఇరవై ఏడు లింగాలను అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క లింగానికి అభిషేకం అయితే చేయవచ్చు. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా అభిషేకం చేసి లాస్ట్ లో మరకత లింగం కూడా ఉంది. ఆ మరకత లింగం దగ్గర కూడా అభిషేకం చేసుకొని దర్శనం చేసుకునే భాగ్యాన్ని అయితే కలిగించారు. ఇంత చక్కటి అవకాశం కల్పించిన ఇక్కడ టెంపుల్ వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంత చక్కటి టెంపుల్ని దర్శించుకున్నందుకు నా జన్మ ధన్యమైందని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే పానవట్టం ఆకారంలో కోటి లింగాలు అయితే ఏర్పరిచారన్నమాట. మీకు ఆల్రెడీ వీడియోలో అయితే వస్తుంది చూడండి. పానవట్టం ఆకారంలో కోటి లింగాల క్షేత్రం అని ఇక్కడైతే ఏర్పాటు చేశారు. అది కూడా చూసేద్దాం. అంతేకాకుండా ఇక్కడ నందీశ్వరుడి విగ్రహం అయితే ఉంది. చాలా పెద్ద నందీశ్వరుని అయితే చూశాను. నేనైతే ఫస్ట్ టైం లైఫ్ లో ఫస్ట్ టైం అయితే చూస్తున్నా, ఇంత దగ్గరగా నందీశ్వరుని అయితే చూశాను అనమాట. ఈ వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఆ ఇరవై ఏడు లింగాలని అలాగే ఇక్కడ చే రెడీ చేసిన మరకత లింగాన్ని టెంపుల్ మొత్తాన్ని అయితే ఒక్కసారి అయితే చూసేయండి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూసారు కదండి, ఇప్పుడైతే టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. మా ఆంటీ గారు, మేము, అలాగే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలా టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ వచ్చేసి కోటి లింగాల మహాకాళేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం Vemavaram అనే గ్రామంలో అయితే ఉందన్నమాట. మొత్తానికైతే టెంపుల్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఎదురుగా చూస్తున్నట్లయితే చుట్టుపక్కల కానీ చక్కని పంట పొలాల మధ్యలో అయితే స్వామివారి పుణ్యక్షేత్రం అయితే కట్టారు. చాలా అంటే చాలా బాగుంది. అండ్ అంతేకాకుండా ఈ టెంపుల్లో స్వామివారి ప్రతిష్ఠ జరిగింది. మనకి అయోధ్యలో శ్రీరామ రాముల వారికి ప్రతిష్ఠించిన రోజున ఇక్కడ స్వామివారిని కూడా ప్రతిష్ఠించారనమాట. అంటే ఇంకా కన్స్ట్రక్షన్లో అయితే ఉందన్నమాట టెంపుల్. చాలా బాగుందండి. ఇక్కడ శివరాత్రికి శివరాత్రి మహోత్సవ ఆహ్వానం అని ఇక్కడ రాసుంది కదా, ఎంత చక్కగా అయితే అరేంజ్ చేశారనమాట. చూసారా, ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ముందుగా ధ్వజస్తంభం దగ్గర వచ్చి దండం పెట్టుకుంటున్నాము. దండం పెట్టుకుని ఆ తర్వాత టెంపుల్ లోపలికి అయితే వెళ్ళామండి. కానీ చాలా అంటే చాలా బాగా కట్టారు. ఒక సైడ్ చూసారా ఎంత పెద్ద నందీశ్వరుని అయితే చూస్తున్నారు కదా, చాలా దగ్గరగా కూడా వెళ్ళి మనమైతే చూద్దామన్నమాట. ముందుగా అయితే ధ్వజస్తంభం దగ్గర ధ్వజస్తంభాన్ని తాకి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని నమస్కరించి ఆ తర్వాత టెంపుల్ లోపలికైతే వెళ్తున్నామండి. టెంపుల్ లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర నుంచి వ్యూ మొత్తం ఎలా ఉంది అనేది ఒక్కసారి చూపిస్తున్నాను, చూసేయండి. అండ్ అంతేకాకుండా ఇక్కడ మొత్తం అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని చెప్పాను కదా. ఇక్కడైతే స్తంభాలు అయితే కట్టారు కొన్ని. ఇది మండపంలాగా ఉంది, మరి నాకైతే ఐడియా లేదు. మొత్తానికైతే కన్స్ట్రక్షన్ అయితే బాగా జరుగుతుంది. ఇంకా ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చామనుకోండి అసలు ఈ టెంపులేనా అనుకుంటాం, అంత పెద్దదిగా అయితే టెంపుల్ అయితే కడుతున్నారు. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్. లోపలికి వెళ్ళగానే స్వామివారిని చూసే కంటే ముందుగా అయితే విఘ్నేశ్వర స్వామి ఉంటారు. ఆ తర్వాత వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత శివయ్య అయితే మనకి కనిపిస్తాడనమాట. ఆ శివయ్యని కూడా దర్శనం చేసుకున్నాక అమ్మవారు కూడా వేంచేసి ఉన్నారండి. అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత టెంపుల్ చుట్టూతో అయితే శివలింగాలను అయితే ఏర్పాటు చేశారు. ఆ శివలింగాలకి మన చేతులతో అభిషేకం చేసుకునేంత అవకాశం కూడా కల్పించారండి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకున్నాక ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ వేంచేసి ఉన్న శివలింగాల దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. అండ్ అలాగే ఇక్కడ శివయ్య దగ్గర మన గోత్రనామాలతో పూజ అయితే చేశారనమాట. చాలా చక్కగా అయితే చేశారు. అది కూడా చూసేద్దామండి. స్వామివారికి మన గోత్రనామాలు చదువుతూ అక్కడ ఎంత చక్కగా చేశారు అనేది చూసేసి ఆ తర్వాత టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి.
వెంకటేశ్వర నామధేయస్య సకుటుంబస్య అనగ అనంతకుల గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య ధర్మత్రయ సమేత కుటుంబస్య
యా. శ్రీనివాసరావు శ్రీదేవి. మూర్ఖ
మిథునకుల గోత్రం మిథునకుల గోత్రం నాగరాజు వెంకట కుసుమ కుమారి.
మిథునకుల గోత్రోద్భవస్య నాగరాజ నామధేయస్య ధర్మత్రయ సమేత చండేశ్వర గోత్రోద్భవస్య సుబ్బారావు నామధేయస్య ధర్మత్రయ సమేత కుటుంబస్య జరగండి.
చండేశ్వర గోత్రం అండి. సుబ్బారావు, లక్ష్మి, అందరూ. మూర్ఖుల గోత్రం సతీష్ బా.
మూర్ఖుల గోత్రోద్భవస్య సతీష్ నామధేయస్య ధర్మత్రయ సమేత కుటుంబస్య.
ఓం నమ శివాయ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చూసారు కదండి, శివయ్య దగ్గర దర్శనం చేసుకున్నాక తర్వాత పక్కనే ఉన్న అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అమ్మవారు వచ్చేసి మహాకాళి రూపంలో అయితే దర్శనమిస్తున్నారు. అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాక టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళిపోతున్నాము. కానీ ఇక్కడ మాకు ఇక్కడ ఒక బ్యానర్ అయితే కనిపించింది. పానవట్టం ఆకారంలో కోటి ఒక్క శివలింగాలను అయితే ఏర్పరిచారనమాట.
కోటి లింగాల క్షేత్రం అని చెప్పాను కదండి. ఇక్కడ ఒక స్తూపం కనిపిస్తుంది కదా, ఇక్కడ బ్యానర్లో ఎలా అయితే ఉందో అలాగా బ్యాక్ సైడ్ అయితే అలాగే ఉందన్నమాట. ఒక్కసారి అయితే చూసేయండి. మా ఫ్రెండ్స్ అందరూ అయితే ఇక్కడ నుంచి వీక్షిస్తున్నారనమాట. మొత్తానికి ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ అయితే శివలింగాలండి. మనకి దూరం నుంచి చూస్తే ఒక ఫ్లాట్గా ఫ్లోర్గా ఉంది కదా, కానీ కాదు, ఇక్కడ చిన్న చిన్న శివలింగాలను అయితే ఏర్పరిచారు. చూసారు కదండి, ఈ విధంగా శివలింగాలు అనేవి ఈ విధంగా అయితే ఏర్పాటు చేశారు. అవి మొత్తం అయితే మనకు కనపడేంత వరకు మొత్తం అయితే శివలింగాలు అయితే ఉన్నాయి. కానీ ఇది చాలా దగ్గర నుంచి చూస్తే చాలా అంటే చాలా బాగుంది, చాలా అద్భుతంగా కూడా ఉంది. అండ్ అంతేకాకుండా ఇక్కడ కోటి శివలింగాలు పక్కనే ఎదురుగా ఒక పెద్ద నంది విగ్రహం అయితే ఉంది. ఆ నంది విగ్రహాన్ని కూడా దర్శించుకున్నాను అనమాట. అది కూడా ఒకసారి చూసేద్దాం. చూసారు కదండి, ఇంత పెద్ద నంది విగ్రహం అయితే నేనైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది.
చూసారు కదండి, ఇంత పెద్ద నందీశ్వరుడైతే ఇక్కడ వేంచేసి ఉన్నారనమాట. ఇంత పెద్ద నందీశ్వరుడి విగ్రహం నేనైతే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. అది కూడా ఇంత దగ్గరగా అయితే చూస్తున్నానండి. నా జన్మ అయితే ధన్యమైంది అనిపించింది నాకైతే. ఇక్కడ నందీశ్వరుణ్ణి ఈ విధంగా ఏర్పాటు చేసిన కోటి లింగాల క్షేత్రాన్ని చూసినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అది కూడా మహాశివరాత్రి రోజున ఈ శివలింగాల క్షేత్రానికి రావటం నాకు ఎంతో జన్మ ధన్యమైందని అనిపించింది. ఇక్కడ ఈ నందీశ్వరుడికి ఎదురుగానే ఒక స్తూపం అయితే ఉంది చూడండి. ఈ స్తూపం దగ్గరే మనకి కోటి లింగాల ఆకారంలో కోటి లింగాలు అయితే వే ఏర్పరిచి ఉన్నారనమాట. ఈ కోటి లింగాల క్షేత్రం చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా అందరూ తప్పనిసరిగా ఒక్కసారైనా వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నా అనమాట. ఇక్కడ మనకి కోటి లింగాలు ఎక్కడ ఉన్నాయి, ఇదంతా ఒక ఫ్లా ఫ్లోర్ లాగా ఉంది కదా అని అనుకుంటారేమో, కానీ కాదండి. మనకి ఇక్కడ దగ్గరగా వచ్చి చూసి మీకు జూమ్ చేసి చూపిస్తేనే తెలుస్తుంది. కోటి లింగాలను అయితే ఏర్పరిచారనమాట. ఇక్కడ ఎంత చక్కగా అయితే ఉందో చూసారు కదండి. చాలా అంటే చాలా బాగుంది. అందరూ తప్పనిసరిగా ఒక్కసారైనా రావాల్సిన క్షేత్రం అనమాట. చాలా బాగుంది. ఓకే అండి, చూసారు కదా, ఇప్పుడైతే మనం టెంపుల్లో దర్శనం చేసుకొని అయితే వచ్చాము. దర్శనం చేసుకొని రాగానే మనకి టెంపుల్ చుట్టూ అయితే ఇక్కడ ఇరవై ఏడు లింగాకారాలను అయితే అరేంజ్ చేశారనమాట. ప్రతి ఒక్క లింగానికి కూడా అభిషేకం చేసుకునే అవకాశం అయితే కల్పించారు. అన్ని అభిషేకాలన్నీ చేసుకున్నాక లాస్ట్ లో మరకత లింగం కూడా పెట్టారు. ఆ మరకత లింగానికి కూడా అభిషేకం చేసుకునే అవకాశం అయితే కల్పించారనమాట. ఈ టెంపుల్ కి అయితే అందరూ తప్పనిసరిగా రావాల్సిన టెంపుల్, అందరూ దర్శించుకోవాలి.
చూసారు కదండి, ఇప్పుడు టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా టెంట్లు అయితే వేసి శివలింగాలను అయితే ఉంచారనమాట. ఇక్కడ ముందుగా అయితే మొదట ఇక్కడ శివలింగం దగ్గరకు అయితే వచ్చాము. ఇక్కడ మేమైతే పాలు తీసుకెళ్ళాము కాబట్టి పాలు అయితే పోసామండి.
అండ్ అలాగే ఇక్కడ భక్తుల తాకిడి కొంచెం ఎక్కువగా ఉందని చెప్పేసి పాలు పోసేసి ఇంకా పక్కన ఏర్పాటు చేసిన శివలింగాల దగ్గర కూడా వెళ్దామని చెప్పేసి చుట్టూతా ఉన్న శివలింగాలు అండ్ అలాగే టెంపుల్స్ అయితే కట్టారు కొన్ని. ఆ టెంపుల్స్ని దర్శించుకొని వరుసగా అయితే టెంట్లో ఇరవై ఏడు శివలింగాల్ని ఒకే చోట ఎంత చక్కగా అమర్చారో చూసేద్దాం. ఇక్కడైతే పానవట్టం ఆకారంలో ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ స్తూపం దగ్గర శివలింగాలు. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి శ్రీచక్రం అయితే కట్టారనమాట. ఒక ఒక రూమ్లో శ్రీచక్రం లాగా ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. మనం శ్రీచక్రాన్ని విడిగా ఫొటోస్లో అయితే చూసాను, నేనైతే ఇక్కడ రియల్గా అయితే చూస్తున్నాను అనమాట. చాలా బాగుంది. చక్కగా అందరూ శ్రీమాత్రే నమః అనుకుంటూ వీటికి కూడా అభిషేకాలు అయితే చేశారండి. శ్రీచక్రానికి పాలు పోయా కొంతమంది పాలు పోశారు అండ్ అలాగే కొంతమంది నీళ్లు అయితే పోశారు, జలాభిషేకం అయితే చేశారు. ఇక్కడ దర్శించుకుని ఆ తర్వాత ఇరవై ఏడు శివలింగాలను అయితే ఏర్పాటు చేశారని చెప్పాను కదా. ఇక్కడ టెంట్లో కనిపిస్తున్నాయి కదండి. నేనైతే ఫస్ట్ టైం చూసి ఏంటో ఈ టెంట్లో ఏమైనా టిఫిన్స్ అలా ఏమైనా పెడుతున్నారేమో అనుకున్నాను, కానీ కాదండి. ఇలా లింగాకారాలను అయితే పెట్టారనమాట. ప్రతి ఒక్క లింగం దగ్గర ఈ విధంగా పాలు పోసి అలాగే అక్కడ వాళ్ళు ఏర్పరిచిన వాటర్ డ్రమ్స్లో వాటర్ అయితే ఉంచారు. అందరికీ జలాభిషేకం అయితే అందరి చేతుల మీదుగా శివలింగాల మీద అయితే పోస్తున్నారనమాట. ప్రతి ఒక్క లింగం దగ్గర కూడా ఈ విధంగా అందరూ కొంతమంది పూలు పళ్ళు అన్నీ ఏవి పెట్టాలనుకుంటే అవి అయితే పెడుతున్నారనమాట. మేము కూడా వెళ్ళాం కదా, అందరం కలిసి పాల ప్యాకెట్స్ అయితే తీసుకొని వెళ్ళాము. ఆవు పాలు అయితే పోసాము. ఆవు పాలు పూలు అన్నీ పోసి ఈ విధంగా అయితే చేసామన్నమాట. ప్రతి ఫస్ట్ మాకు తెలీదు ఇరవై ఏడు శివలింగాలని తెలియదు అనమాట. మొన్ని కొంచెం ఒక పదకొండు శివలింగాలు అయితే పోసేటప్పటికి అప్పుడు తెలిసిందనమాట ఇరవై ఏడు శివలింగాలను అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ అని. అందుకని చెప్పేసి అన్ని దేవుళ్ళకి రావాలి అని చెప్పేసి పాలైతే అందరం కొంచెం కొంచెంగా వడ్డించాము. ఒక నాలుగైదు ప్యాకెట్స్ అయితే పాలైతే మొత్తానికి తీసుకెళ్ళాము. ప్రతి ఒక్క శివలింగం మీద కూడా లాస్ట్లో మరకత లింగం దగ్గర కూడా అభిషేకం చేయాలన్న ఉద్దేశంతో ఆ విధంగా అయితే చేశామండి. కానీ చాలా అంటే చాలా బాగా ఈ సంవత్సరం అయితే దర్శనం అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నట్లయితే ముందుగా ఫస్ట్ శివలింగం దగ్గర ఇక్కడ పోసామన్నమాట. అంటే వరుసగా పెట్టిన శివలింగాల్లో ఇక్కడ ఇప్పుడు పోసే లింగం ఫస్ట్ శివలింగం అనమాట. చాలా అంటే చాలా చక్కగా అయితే అభిషేకాలు అయితే అందరం అయితే చక్కగా చేసాము. ఇంకా చాలా బాగుంది. ప్రతి ఒక్క లింగం కూడా ఒక్కొక్క లింగం ఒక్కొక్క ఆకారంలో ఉందన్నమాట. ఒక్కసారి చూసండి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది, అలా కొన్ని కొన్ని ఆకారాల్లో కొన్ని అయితే ఉన్నాయి. ఇక్కడ ముందుగా అయితే ఫస్ట్ శివలింగం దగ్గర అయితే ఈ విధంగా ఆవు పాలు అలాగే ఫస్ట్ జలం పోసాము. ఆ తర్వాత ఆవు పాలు పోసాము. ఆ తర్వాత మేము తీసుకెళ్ళిన సన్నజాజి పూలు పోసాము. మధ్యలో వేరే వాళ్ళు కనిపించి అక్కడ మాకు మారేడు దళం కూడా ఇచ్చారనమాట. ఆ మారేడు దళం కూడా పెట్టేసి అభిషేకం అయితే చేసామన్నమాట.
స్వామివారికి. చాలా చక్కగా అయితే ఈ శివరాత్రికి మంచిగా అయితే దర్శనం చేసుకున్నామండి శివయ్యని. అండ్ అంతేకాకుండా ఇక్కడ ఈ టెంపుల్కి రావటం చాలా అదృష్టం అని అనుకోవచ్చు. రీసెంట్గా అయితే కట్టారు కదా, ఇప్పుడే తీసుకున్నాము చక్కగా, ఇప్పుడే ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదండి, భక్తులందరూ కూడా ఈ విధంగా చక్కగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి పోస్తూ ఉన్నారనమాట. ఓకే అండి, మీ అందరికీ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో మరకత లింగం, ఇక్కడ మారేడు దళం పెట్టారు కదండి, ఈ అంకుల్ గారే మాకు మారేడు దళం అయితే ఇచ్చారనమాట. మారేడు దళం పెట్టి శివయ్యకి అభిషేకం అయితే చేశాము. చాలా అదృష్టం అనే చెప్పుకోవచ్చు అనమాట. చక్కగా అందరికీ అయితే ఇచ్చారు అక్కడ. చాలా అంటే చాలా బాగుంది. అభిషేకం కూడా మన చేతుల మీదుగా మనం శివయ్యకి అభిషేకం చేసుకునే అవకాశం కూడా కల్పించారు. చాలా సంతోషంగా ఉందన్నమాట. ఓకే, మొత్తానికి ఈ వీడియోని ఎవ్వరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మరకత లింగం దగ్గర కూడా అభిషేకాలు అయితే జరిగినాయి, అక్కడ కూడా చూసేద్దాం. చూసారు కదండి, అక్కడ శివలింగాలన్నీ అయిపోగానే ఇక్కడ మరకత లింగం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మరకత లింగం దగ్గర కూడా స్వామివారికి జలాభిషేకం చేస్తున్నాము. అండ్ అలాగే ఆవు పాలు తెచ్చిన వాళ్ళు ఆవు పాలతో అభిషేకం అయితే చేస్తున్నారనమాట. మొత్తానికి మరకత లింగానికి మనం అభిషేకం అయితే చేసామన్నమాట. ఈ సంవత్సరం ఎంతటి పుణ్యం చేసుకుంటే అంతటి భాగ్యం తగ్గిద్దో చెప్పండి, అంతే కదా.
ఓం నమ శివాయ అంటూ ఈ విధంగా ఆవు పాలతో అభిషేకం చేస్తూ ఉన్నామన్నమాట. అండ్ ఆ తర్వాత జలాభిషేకం కూడా చేసాము. ఆ తర్వాత పూలు కూడా వేసాము. వేసాక లాస్ట్లో అయితే ఇక్కడికి వచ్చేసామండి. మరకతలింగం దగ్గరికి రాగానే ఇంకా ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయగానే ఇక్కడైతే అయిపోతుంది. టెంపుల్ మొత్తం అయితే ఒక రౌండ్ అయితే వేసేసాము. ఇక్కడ అయిపోగానే మనం బయటకు వచ్చేసి భోజనాలు ఏర్పాటు కూడా చేశారనమాట. అక్కడ భోజనాల దగ్గర కూడా భోజనం అయితే చేసామండి. స్వామివారి ప్రసాదం కదా, వద్దు అనకూడదు, అందుకని చెప్పేసి అందరం వెళ్ళి చక్కగా అక్కడ టెంట్స్ అయితే వేశారు టెంపుల్ బయట. ఇంకొక సైడ్ అయితే రోడ్డుకి ఇటు సైడ్ టెంపుల్ ఉంటే ఇంకొక ఆపోజిట్ సైడ్లో అంతా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. ఆ ఓపెన్ ప్లేస్లో భోజనాలు అయితే ఏర్పాటు చేశారనమాట. ఆ భోజనాల దగ్గరికి వెళ్ళిపోయి భోజనం కూడా చేసేసాము. భోజనం చేశాక ఆ తర్వాత ఇంటికైతే యాజ్ యూజువల్ ఇంటికైతే వచ్చేసామన్నమాట. చూసారు కదండి, ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే ఎంతమంది హడావుడైతే కనిపిస్తుందో చూసారు కదా. ఇంతమంది భక్తులు వచ్చారు ఫస్ట్ ఇయర్, అది కూడా ఫస్ట్ శివరాత్రి టెంపుల్ కట్టాక ఫస్ట్ శివరాత్రి అయితే వచ్చేసిందనమాట. ఆ శివరాత్రికి ఇంతమంది భక్తులు అయితే వచ్చారు. మా వాళ్ళు అయితే ఆటో మాట్లాడేద్దామని చెప్పేసి రోడ్డు మీదకైతే వచ్చేసారు. అసలు చూడండి, నేనైతే ఈ వీడియో తీసేటప్పటికి వన్ అయితే అయిందనమాట. వన్ కల్లా ఎన్ని వెహికల్స్, ఎంతమంది అయితే వచ్చారో చూసారు కదా. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నారు. ఎవరైనా వెళ్ళకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా సరే Vemavaram కోటిలింగాల క్షేత్రానికి అయితే వెళ్ళి దర్శించుకోండి. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.